హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను లంగా ఎలా stitching చేయాలనో చూపిస్తాను. ముందు వీడియోలో లంగా ఎలా కట్ చేయాలనో చూపించాను కదా. ఈరోజు లంగా ఎలా stitching చేయాలనో చూపిస్తాను. ఇది లంగా మొత్తము కట్ చేసిన పైన బార్డర్ మొత్తము తీసేసిన అనమాట. లంగా హైట్ ఎంత ఉందో అంత మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇది లంగా. ఇది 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 4 భాగాలు చేసుకున్నాను నేను. ఇది 4 మడతలు చేసుకొని ఒక మడతకు కచ్చగా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్కి ఇట్లా మనం సైడ్కి ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికి ఒక 1.5 క్లాత్ వదిలేసుకున్నా. అక్కడ నుండి దీన్ని మళ్ళీ నేను 4 భాగాలు చేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా 4 భాగాలు చేసుకొని ఇక్కడ సెంటర్కి కచ్చకాలు పెట్టుకున్నాను నేను. చూడండి, ఇట్లా ఈ 4 భాగాలకి కచ్చకలు, ఇక్కడ ఒక సెంటర్ పాయింట్ కచ్చక ఇది. తర్వాత ఇదేమో 4 భాగాలు చేసుకున్నాక ఇది ఒక కచ్చక, తర్వాత ఇది ఎక్స్ట్రా క్లాత్కి ఒక కచ్చక పెట్టుకున్నాను అనమాట లంగకి. తర్వాత మనం లంగకు కుచ్చు ఎట్లా పెట్టుకోవాలంటే మనం లంగ నడుమును ఫస్ట్ డివైడ్ చేసుకోవాలన్నమాట. ఈమె నడుము వచ్చేసి 33 ఇంచెస్లు అనమాట. 33ని నేను సగం చేస్తే 16.5 వచ్చింది. 16.5ను మళ్ళా సగం చేసిన అనమాట. 8 మీద పావు ఇంచు వచ్చింది అనమాట. చూడండి, ఇవి 4 మడతలు ఉన్నాయి కాబట్టి నేను 4 భాగాలు చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ స్టార్టింగ్ కుచ్చు మనము ఒక 1 ఇంచ్ గ్యాప్ తోటి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెట్టుకుంటే మనం ఎక్స్ట్రా ఎక్కువ తీసుకుంటే మొత్తం దీని కింది దాకా వస్తుంది కాబట్టి మనం ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి మనము 1 ఇంచ్ గ్యాప్ తోటి ఇక్కడ వరకే మనము ఎండ్ చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇట్లా ఇక్కడ వరకే రావాలన్నమాట. చూడండి, మడత అనేది మనకి దీని కిందికి కొంచెం ఒక పావు ఇంచు ఇలా గ్యాప్ తోటి పెట్టుకోవాలన్నమాట. స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఒక పావు ఇంచు దీని ఈ కచ్చకకు డిస్టెన్స్ ఉండాలి. తర్వాత ఈ డిస్టెన్స్ వచ్చేసి 1 ఇంచ్ వెడల్పే ఉండాలన్నమాట. చూడండి, ఇలా నేను పెట్టాను కదా. తర్వాత మనకి కుచ్చుకు కుచ్చుకు గ్యాప్ ఎంత వస్తుందంటే 6.25 వస్తుందన్నమాట. చూడండి, ఇలా మనం 6.25 ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఇలా మార్క్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక తర్వాత మనం కుచ్చు వెడల్పు ఎంత పెట్టుకోవాలో చూసుకోవాలి. దాన్ని ఇక్కడ మార్క్ వేసుకోవాలన్నమాట, ఈ 1 ఇంచ్. తర్వాత ఈ 1 ఇంచుని ఇలా మొత్తం 6.25 ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు మనము ఫోల్డింగ్ ఇలా కరెక్ట్ మడతకి కరెక్ట్ ఈ 1 ఇంచ్కి కరెక్ట్ పెట్టుకోవాలన్నమాట. ఇలా చూసుకోండి, ఇట్లా చూడండి, ఇలా కుట్టు పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ 6 మీద పావించు మళ్ళీ కొలుచుకోవాలి. ఇట్లా కుచ్చుకు కుచ్చుకు మధ్యలో దూరము 6.25 వచ్చిందనమాట. నేను 8.25ని డివైడ్ చేసుకున్నాను అనమాట. అంటే పావు వంతు అనమాట. మనము లంగలో ఒక పావు వంతు 8.25 కదా, ఈ పావు వంతుని 8.25లో సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్క కుచ్చుకి మనకు 6 మీద పావు ఇంచు వచ్చిందనమాట. మనకు 6 మీద పావు ఇంచు ఎందుకు వచ్చిందంటే స్టార్టింగ్ కుచ్చు మనం 1 ఇంచు, మళ్ళీ ఫోల్డింగ్ దాని కిందికి 1 ఇంచు పోయిందనమాట. అందుకే దాని దిక్కించి మనకి ఈ డిస్టెన్స్లో ఎక్కువ ఎక్కువ వచ్చినాయి అనమాట. చూసుకోండి, ఇలా చేసుకున్నాం కదా, 6.25 ఇక్కడికి వచ్చింది. మళ్ళీ 1 ఇంచు కుచ్చు వెడల్పు కాబట్టి మనము ఈ స్టార్టింగ్లోనే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత ఈ 1 ఇంచుని ఇలా పట్టుకొని ఈ మిగతా 6.25కి ఇక ఈ కుచ్చు కిందికి అనేసుకొని కరెక్ట్గా ఇక ఈ ఇక్కడికి పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా కుచ్చు జరగకుండా ఇలా నీట్గా ఇలా చూడండి, ఇట్లా ఇక ఈ మారకి మారకి కరెక్ట్ ఉండాలి మనకి. తర్వాత దీనికి కూడా కరెక్ట్ ఉండాలి. మనకి 1 1 ఇంచు డిస్టెన్స్ తోటి కుచ్చు వచ్చేస్తుంది అనమాట. మనం ఫోల్డింగ్ మడత ఇస్తున్నాం కాబట్టి మనం రెండో కుచ్చు స్టార్టింగ్ కుచ్చు వరకు ఆపిన కదా, అక్కడ వరకు ఆపుకోవాలి. మళ్ళీ కొలుచుకోండి ఇంకొక కుచ్చుకి సేమ్ ఇలానే. అప్పుడు మనకి కరెక్ట్ డిస్టెన్స్ వచ్చేస్తుంది అనమాట. పావించు పావు భాగం అంతా సెట్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ 6 మీద పావించు ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ పెట్టుకున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ పెట్టుకొని చూడండి, ఈ 1 ఇంచుని ఇలా పట్టుకొని తర్వాత ఈ 6 మీద పావించు ఏడికి వచ్చిందో దాన్ని మొత్తం ఫోల్డింగ్ కుచ్చు కిందికి అనేసుకొని మళ్ళీ దీన్ని కరెక్ట్గా ఈ 1 ఇంచ్ వరకు పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక 1 ఇంచ్కి మిగిలిన ఇగో కరెక్ట్ ఈ కచ్చిక వరకు ఫోల్డింగ్ చేసేసుకొని దీనికి కరెక్ట్ పెట్టేసుకోవాలి ఇలా 1 ఇంచ్కి. చూడండి, ఇలా పెట్టుకున్నాక తర్వాత ఈ డిస్టెన్స్ని కొలుచుకోండి. మీకు ఎంత డిస్టెన్స్ కరెక్ట్ మనకి 8 మీద పావు ఇంచు రావాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి కొలుచుకోండి, ఎందుకంటే ఇది మనం కరెక్ట్ మార్క్ అనమాట అది. చూడండి, ఇలా మనకు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్కువ వచ్చిందనమాట. ఏం కాదు, మనకి కుచ్చు జరిగింది కొంచెం, మనకి ఒక పావు ఇంచు డిస్టెన్స్ వస్తుందన్నమాట, ఎక్కువ వచ్చింది పర్వాలేదు, దాన్ని కూడా మనం కౌంటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఒక పావు ఇంచు డిఫరెంట్లు వస్తే మనకేం కాదు. చూడండి, ఇక్కడ కరెక్ట్ 8 మీద పావు ఇంచు ఇక్కడ మార్క్కి మనకి కరెక్ట్ వచ్చింది. కాకపోతే ఒక పావు ఇంచు మనకు అటు ఇటు అయినా ఏం పర్వాలే అనమాట, మనకి సెట్ అయిపోతుంది లంగా. ఇలా మనకు పావించి ఎక్కువ వచ్చింది అనుకో, మనం ఇప్పుడు మిగతావి కుచ్చులు పెడుతుంటాం కదా, అందులో కొంచెం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మన కుచ్చు అనేది సెట్టింగ్ అయిపోతుంది అనమాట.
ఇలానే అన్ని కుచ్చులు పెట్టుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. మనకు ఒక పావించి ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ మిగతా కుచ్చులు పెడతాం కదా, అందులో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా నీట్గా సమానంగా నడుముకు కుచ్చులు సమానంగా ఉంటే నడుము చుట్టూ బాగా కనిపిస్తుంది మనకి, కుచ్చులు కూడా చాలా నీట్గా కనిపిస్తాయి అనమాట. చూడండి 1 1 గ్యాప్ డిస్టెన్స్ తోటి ఇవన్నీ పెట్టేసుకున్నా కొలుచుకొని ఇలానే పూర్తిగా లంగా నడుము చుట్టూ ఇలా సైజ్ తోటే పెట్టేసేయాలన్నమాట. చూడండి ఇప్పుడు నేను కరెక్ట్ సగ భాగానికి వచ్చింది అనమాట. అంటే మనకు సగ భాగంది నడుము ఎంత, 16.5 కదా. చూడండి ఈ కచ్చిక సగం అనమాట. చూడండి ఇక్కడ నుంచి మనకి కరెక్ట్ 16.5 రావాలన్నమాట. చూడండి కరెక్ట్ మనకి ఇక్కడికి ఈ కచ్చికకి కరెక్ట్ 16.5 వచ్చింది. చూసుకోండి ఇక్కడ. అయితే ఇప్పుడు మనకు ఒక పావించి ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ కుచ్చులలో అడ్జస్ట్ అయిపోయింది అనమాట. చూడండి కరెక్ట్గా ఇదేమో ఈ కుచ్చుకులాగా పెట్టేసుకోవాలి. చూడండి మళ్ళీ ఫోల్డింగ్, మళ్ళీ ఇలానే మొత్తం నడుము చుట్టూ ఇలానే కొలుచుకుంటూ పెడితే మనకి కరెక్ట్ వస్తుంది అనమాట. ఊరికే ఊరికే ఇప్ప అవసరం ఉండదన్నమాట. ఒకేసారి కుట్టేసుకోవచ్చు. ఇలా కొలిచి కుట్టుకుంటే చాలా నీట్గా వస్తాయి, ఒకే సైజులో వస్తుంది. మనకి లంగా కూడా గేరా చుట్టుముట్టు ఒకే మోడల్లో వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా చూడండి ఇట్లా నీట్గా పెట్టుకుంటూ కుచ్చులన్నీ కొలుచుకుంటూ పెడితే ఇంకా మనకి ఇప్పకుండా ఒకేసారి కుట్టడం ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి ఇట్లా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి, మనకి కరెక్ట్ కుచ్చులు వచ్చేస్తాయి అనమాట. చూడండి ఇక్కడ తర్వాత మళ్ళీ ఇక్కడ 1 ఇంచు ఇక్కడ వరకు వచ్చింది అనమాట. చూడండి ఇది ఇలా కరెక్ట్ కొద్దిగంతా మనము స్టిచ్ వదిలేసుకోవాలి, ఎందుకంటే మనం ఇది ఫోల్డింగ్ చేస్తాం కదా, మనం ఈ కుట్టేది దీనిపైన పడుతుంది అనమాట. అందుకే కొంచెం ఒక పావించు డిస్టెన్స్ పెట్టుకోవాలి. చూడండి ఇలా మొత్తం కుట్టేసుకున్నాక మీకు చూడండి ఇప్పుడు ఈ కుచ్చు మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఇప్పుడు ఈ కచ్చిక ఈ కచ్చిక రెండు సేమ్ పెట్టుకొని మనం టేప్ తోటి ఒకసారి లంగా నడుము మనకి కరెక్ట్ వచ్చిందా చూసుకోవాలన్నమాట. మన లంగా నడుము వచ్చేసి 16.5 ఉండాలి. చూడండి ఇట్లా చూసుకోండి కరెక్ట్ వచ్చింది కదా మనకి. చూడండి 16.5. ఇప్పుడు మొత్తం కరెక్ట్ అయిపోయింది కదా. చూడండి ఇలా నీట్గా చాలా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. చూసుకోండి ఇట్లా 1 1 ఇంచ్ గ్యాప్ తోటి ఇలా ఒకే మోడల్లో ఇట్లా నీట్గా ఇట్లా సమానం అనుకుంటూ అంతా ఇట్లా నీట్గా పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి 1 1 ఇంచ్ గ్యాప్ వచ్చింది అనమాట సేమ్ ఇలా.
చూడండి, ఇప్పుడు లైనింగ్ నేను కట్ చేసుకున్నాను. లైనింగ్ని ఇప్పుడు కరెక్ట్ ఇలా సెంటర్లో ఒక కచ్చిగా పెట్టుకున్నాను. తర్వాత ఇవి మళ్ళీ సగభాగం చేసుకున్నా. సగభాగం చేసుకొని మళ్ళీ ఇక్కడ ఏం చేసిన అంటే నేను ఇక్కడ 1.5 దీనికి వదిలినాను కదా సైడ్ కుట్టడానికి, దీనికి కూడా అలాగే 1.5 వదిలేసుకొని మళ్ళీ ఇది మళ్ళీ సగంని మళ్ళీ సగం చేయాలన్నమాట. దీన్ని కూడా 4 భాగాలు చేసుకొని ఇలా సెంటర్ పాయింట్ కచ్చిగా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు ఈ లైనింగ్ దీనిపైన నేను అటాచింగ్ చేస్తున్నాను. లోపల లైనింగ్ నేను ఎప్పుడు క్రాస్లో కట్ చేసుకుంటాను అనమాట. కుచ్చులు పెట్టా దానికి కూడా, ఎందుకంటే కుచ్చులు పెట్టుకుంటే ఇది కుచ్చులు ఇది కుచ్చులు లావ్ అయిపోతుంది అనమాట. అందుకే లోపలిది మాత్రం క్రాస్లో కట్ చేసుకోవాలి. పైదానికి మాత్రమే కుచ్చులు పెట్టుకుంటే లంగా ఫినిషింగ్ చాలా బాగుంటుంది, చూడడానికి కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఇలా. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న సెంటర్ పాయింట్ కచ్చిక ఉంది కదా, చూడండి ఈ కచ్చిక అనమాట. ఈ కచ్చిక దీనికి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసుకోండి ఇలా. చూడండి ఇక్కడ ఈ లంగకి సెంటర్ ఇదనమాట. ఇగో ఇక్కడ కచ్చిక ఉంది చూసుకోండి, మీకు కనిపిస్తుంది కదా, ఇది కచ్చిక అనమాట. ఈ కచ్చిక ఇగో ఈ కచ్చికకు కరెక్ట్గా కలుపుకోవాలన్నమాట. సరిగ్గా ఉంది. ఇప్పుడు దీన్ని రెండు కలుపుకొని కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా. చూడండి ఇట్లా మొత్తం కుట్టు పెట్టుకోవాలి. ఇలా కచ్చికకు కచ్చిక కలిపేసుకొని ఇది మనం ఇట్లా పట్టుకుంటే సాగుతుంది అనమాట. అందుకే ఇది లూజ్ పెట్టేసుకోవాలి. లూజ్ పెట్టుకొని సమానంగా మనం సెట్ చేసుకోవాలన్నమాట దీన్ని, ఎందుకంటే కిందిది క్రాస్లో ఉంటుంది కాబట్టి. చూడండి ఇలా కిందిది లూజ్ వదులుకుంటూ కరెక్ట్ కచ్చిక కచ్చిక కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ కూడా సేమ్ అట్లానే ఈ కుట్టుకి ఇక్కడ సైడ్ మనం మన సెంటర్ పాయింట్ కచ్చిక ఉంది కదా, దాన్ని చూసుకొని చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం సమానం చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందనమాట మొత్తము. చూడండి ఇలా మొత్తం అటాచింగ్ చేసుకోవాలి. ఇగో ఈ కచ్చికకి ఈ కచ్చిక కూడా కలిసిందనమాట. చూడండి ఇక్కడ ఇలా మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. చూసుకోండి ఇక్కడ కూడా మనకి సమానంగా వచ్చేసింది. చూడండి ఇట్లా. చూడండి ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం బెల్ట్ అటాచింగ్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ మనము సెంటర్ కచ్చిక ఒకసారి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఇది సెంటర్ అనమాట. తర్వాత దీన్ని కూడా ఇంకొక సగం చేసుకోవాలన్నమాట. ఈ సగంని మళ్ళీ సగం చేసుకుంటే మనకి ఇవి సెంటర్ ఉన్నాయి కదా, ఇలా చూసుకొని మళ్ళీ ఒకసారి మనము ఇలా కచ్చకలు పెట్టుకుంటే మనకి బెల్ట్ అనేది సమానం నాలుగు వైపులా కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక మనం బెల్ట్ని తయారు చేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ తర్వాత దీన్ని ఏం చేయాలి, ఇలా కొంచెం వరకు కుట్టేసుకోవాలన్నమాట. ఇట్లా ఇలా రెండు పట్టేసుకొని సమానంగా ఇలా చూడండి, ఇట్లా ఈ కచ్చిక ఈ కచ్చిక పెట్టుకొని ఈ నాలుగు మడతలని ఇలా సమానంగా అనుకొని చూడండి, ఇట్లా ఇలా నీట్గా అనుకొని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఒక 3 ఇంచులంతా గ్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ 3, ఎందుకంటే మనకి పైన పట్టి 2 ఇంచెస్ వస్తుంది కాబట్టి దానిని బట్టి ఒక 3 ఇంచెస్ గ్యాప్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇక్కడికి మనం మారకు వేసుకోవాలి ఇలా. చూడండి ఇక్కడికి. తర్వాత మనం ఈ 4 పట్టుకొని ఇక్కడ కొంచెం వరకు ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. ఇక్కడ వరకు ఇలా మనం ఇప్పుడు ఇక్కడ మార్క్ పెట్టుకున్నంత ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా ఈ 4 మడతలను చూసుకొని చూడండి, ఇక్కడ మనం సైడ్కి ఎంత మార్క్ పెట్టుకున్నామో ఇక్కడ కూడా 1.5 చూసుకొని అక్కడ నుండి స్టార్ట్ వెడల్పు 1.5 కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. కరెక్ట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ నుంచి ఇలా ఇలా కొంచెం గట్టిగా కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే ఊడిపోకుండా అనమాట. ఇలా కొంచెం వెనకకు ముందుకు అనుకోవాలి మిషను. తర్వాత మనం ఏం చేయాలి, ఇది కొంచెం కొద్దిగంతనే ఒక 2-3 ఇంచెస్ అంతా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇలా మళ్ళీ ఇది తీసేసుకోవాలి. చూడండి ఇక్కడ వరకు నేను కుట్టుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇగో ఈ పైన ఈ కింద రెండు సపరేట్ చేసుకొని ఖాళీ ఈ సెంటర్ మాత్రమే ఈ రెండింటిని పట్టుకొని ఇది ఎక్కడ వరకు స్టాప్ చేసినామో అక్కడ నుంచి మనము ఇలా చూడండి ఇలా కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూసుకోండి గట్టిగా, ఇక్కడ కూడా కొంచెం గట్టిగా కుట్టు వేసుకొని చక్కగా కుట్టేసేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కరెక్ట్గా మొత్తం కింది వరకు సమానంగా వచ్చేటట్టుగా చూసుకొని కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ వరకు ఇలా ఇక్కడ కూడా కొంచెం గట్టిగా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే దీనికి ఇక్కడ వరకు కొంచెం ఇలా కచ్చిక పెట్టుకోవాలి కొద్దిగంత, మరీ దగ్గరికి కాకుండా ఇగో ఇంత సరిపోతుంది. ఈ తర్వాత ఇప్పుడు ఇవి నాలుగిటిని సమానం అనుకొని మనం ఎక్కడైతే ఇంతవరకు కుట్టు పెట్టుకున్నామో మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇక్కడ నుండి స్టార్ట్ చేసినాం కాబట్టి మళ్ళీ ఇక్కడ నుండే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే రెండు స్టిచెస్ వేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. చూడండి ఇలా ఇప్పుడు మనం ఇక్కడికి వస్తాం కదా, ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ ఫస్ట్ కుట్టుకున్న ఈ క్లాత్ని ఇలా క్రాస్లో ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ పైనున్న ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ఈ రెండింటికి సమానం పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా చక్కగా వచ్చేసేయాలన్నమాట. చూడండి ఇలా. తర్వాత ఇది లోపలికి అనేసుకోవాలి, దీనిపైన కుట్టు వేసుకోవద్దు, సపరేట్ సపరేట్ ఉండాలన్నమాట. చూడండి ఇలా ఇలా చక్కగా కుట్టు పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రావాలన్నమాట. ఇక ఇది మొత్తం నేను లోపలికి అనేసేసుకున్నాను. తర్వాత ఈ ఖాళీ మనము ఇప్పుడు వేసే కుట్టు మొత్తం ఈ రెండు లైనింగ్లే పట్టుకొని కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు మనము ఇంతవరకు వదిలేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఈ కచ్చిక ఎక్కడుందో అక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. కరెక్ట్గా ఇక్కడ చూడండి ఈ కచ్చిక వరకు ఇలా నీట్గా ఇలా అనుకొని చూడండి ఇట్లా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి మనము. కరెక్ట్ ఈ కుట్టు వరకు ఇట్లా నీట్గా ఇలా ఇలా నీట్గా అనుకొని ఇక్కడ కింద కూడా కుచ్చు రాకుండా ఇట్లా నీట్గా అనుకొని చూడండి ఇది ఎలా ఉందో అలా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా చక్కగా వచ్చేసి ఇక్కడ వరకు కరెక్ట్గా సూది పెట్టేసేసుకొని మళ్ళీ సూది అందులోనే పెట్టేసేసి ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీని ఇలా చూడండి. తర్వాత దీన్ని కూడా ఇటువైపు కూడా సేమ్ దీన్ని ఎట్లా ఫోల్డింగ్ చేసుకున్నామో దీన్ని కూడా సేమ్ అదే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. కింద కుచ్చు రాకుండా ఇలా నీట్గా అనుకోవాలి. చూడండి ఇట్లా కుచ్చు రాకుండా ఇలా స్ట్రైట్గా మిషన్ని తీసుకురావాలి. చూడండి ఇట్లా ఇలా తీసుకొచ్చినాక తర్వాత ఇట్లా టర్న్ చేసి మళ్ళీ మనం ఇక్కడ కచ్చిక పెట్టుకున్నాం కదా, ఈ కచ్చిక వరకే ఫోల్డింగ్ ఇవ్వాలన్నమాట. చూడండి ఈ కుచ్చు మీద పడకుండా నీట్గా ఈ కచ్చిక ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఇట్లా నీట్గా అనుకొని ఇదంతా ఫోల్డింగ్ అంతా లోపలికి అనుకొని నీట్గా ఇలా చూడండి ఇది మొత్తం ఇక్కడ వరకు అనుకొని ఇలా కుట్టు పెట్టేసేసుకోవాలి. చూడండి చూడండి ఇప్పుడు ఇక్కడ కూడా చాలా నీట్గా వచ్చేసింది కదా. ఇలా ఇలా కుట్టు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బెల్ట్ వేసుకుందాము. దీనికి బెల్ట్ ఎంత వేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా వేయాలో. చూడండి ఇలా పెట్టి లైనింగ్ తోటి ఇట్లా పెట్టుకున్నాం కదా, దీనిపైన ఇగో ఈ బార్డర్ ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను, ఒక పావించ్ అంతా లోపలికి ఫోల్డింగ్ మొత్తం ఇలానే ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఈ పట్టి పైన ఇది ఇలా నీట్గా సమానంగా వచ్చేటట్టుగా చూడండి కార్నర్కి వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బెల్ట్కి బార్డర్ ఇట్లా వేసుకోవాలన్నమాట. పైనుంచి ఇలా ఫోల్డింగ్ ఇలా సమానంగా చూడండి, ఇలా ఇలా నీట్గా అనుకొని కింద కూడా ఇలానే సేమ్ మడుచుకొని ఈ బెల్ట్కు సమానంగా చూసుకోండి. ఇలా కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా కార్నర్కి మొత్తం ఇలానే పైన ఎలా ఫోల్డింగ్ చేసుకున్నామో కింద కూడా ఇలానే ఫోల్డింగ్ చేసుకొని ఇలా బెల్ట్కి సమానంగా ఇట్లా నీట్గా చూడండి ఇట్లా వేసుకొని మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. చూసుకోండి ఇలా చూడండి, ఇలా మొత్తం బెల్ట్ పైన బార్డర్ ఇలా వేసేసుకోవాలి. పైనుండి చాలా నీట్గా వస్తుంది అనమాట, మంచిగా కూడా కనిపిస్తుంది అనమాట, చూడడానికి బాగుంటుంది అనమాట. చూడండి చూడండి ఇలా ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. నేను ఈ లంగా సీదా తీస్తాను. చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా పైనుండి వేసుకుంటే బార్డర్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనం లోపల లైనింగ్కి కోరు ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుందాం అనమాట. చూడండి, ఇక్కడ ఈ కార్నర్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా మొత్తం నేను లంగా కంటే 2 ఇంచులు లైనింగ్ హైట్ తక్కువ పెట్టినా కాబట్టి నేను ఇది మామూలు ఒక 1 ఇంచ్ పట్టి అంతనే కుట్టేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మొత్తం ఒక 1 ఇంచ్ అంత వెడల్పుతోటి మొత్తం పట్టి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా సమానంగా కార్నర్కి మనకి ఎక్కడైతే కుచ్చులు వస్తాయో అక్కడ సైడు కంపల్సరీ కుచ్చులు పెట్టాలి. ఎందుకంటే ఇది క్రాస్ cutting లో ఉంటుంది కాబట్టి రౌండ్ కుట్టేటప్పుడు కంపల్సరీ అక్కడక్కడ కుచ్చులు వస్తుంటాయి అన్నమాట. చూడండి నేను ఎట్లా పెడుతున్నాను. ఇలా ఇలా డోరీకి 4 వరుసలు ఫోల్డింగ్ చేసుకున్నాను. డోరీ వెడల్పు వచ్చేసి 1.5 అంత వెడల్పుతోటి మనము చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఇలా మనం మార్కులు వేసేసుకొని దీన్ని స్ట్రైట్లో ఇట్లా లైన్గా గీసేసుకోవాలన్నమాట. ఇట్లా దీని ప్రకారంగా సమానంగా కట్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, నేను చూడండి ఇలా ఇది ఒక్క మడత వేసుకోవాలి, ఇది ఒక్క మడత వేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. కొంచెం సన్నగా. దీనికే నేను పున్నాలు కూడా కుట్టేసుకుంటాను అనమాట. లంగాకు ముందుగా ఫస్ట్ ఇది ఉల్టా వేసుకొని ఈ కార్నర్కి ఈ కార్నర్ కుట్టు పెట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా చూడండి, ఈ కింది క్లాత్ ఎక్స్ట్రా కనబడకుండా కుట్టు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అది పైకి కుట్టుకుంటాం కదా, దీని కింద బయటికి కనిపించకుండా అలా కుట్టేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీన్ని ఇలా ఇంకొక కార్నర్కి ఇట్లా కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా బార్డర్ ఇలా నీట్గా కనబడేటట్టుగా దీనిపైన ఇంకొకటి కార్నర్కి కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా. చూడండి ఇది ఎంత బాగుందో. ఇది శారీకి వచ్చిన లైస్ అనమాట. ఇలా పున్నాలు దీనికి కుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ డోరీకి ఉంది కదా, ఇది ఇక్కడ ఇట్లా సెంటర్లో పెట్టేసేసుకొని ఇలా గట్టిగా కుట్టు వేసుకుని ఈ కార్నర్కి ఇలా సమానంగా ఈ సైడ్ ఉంటుంది కదా, ఈ సైడు ఇలా కార్నర్లు బయటికి కనిపించకుండా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా. దీన్ని ఇలా ఉల్టా తీసుకుని ఇలా కుట్టుకున్నాక దీన్ని సీదా తీసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇట్లా బాగా కనిపిస్తుంది కదా. ఇలానే ఇంకో వైపు కూడా సేమ్ ఇట్లానే కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, లంగా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, కుచ్చులు బెల్ట్ కూడా చాలా బాగా వచ్చింది కదా, కుచ్చులు కూడా చాలా నీట్గా వచ్చినాయి కదా. చూడండి, పున్నాలు కూడా చూసుకోండి. ఇలా మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. puttahemalathavlogs 1 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye bye.